నైరుతి బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ద్రోణి అల్పపీడనంగా రూపాంతరం చెందబోతుందని ఏదైతే వాతావరణ శాఖ అధికారులు అంచనా వేశారో అది దాదాపుగా ఆ దిశగానే పయనం అవుతోంది. మనం ప్రస్తుతం కృష్ణపట్నం సముద్ర తీరంలో ఉన్నాము. మనం నిన్న కూడా వెదర్ రిపోర్ట్ లో చూసాం, ఏదైతే శ్రీలంకకు అదేవిధంగా అండమాన్ మరియు దక్షిణ భారతదేశానికి దగ్గరగా, అంటే తమిళనాడుకి దగ్గరగా బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ద్రోణి క్రమంగా కదులుతూ తీరం వైపు వస్తుందని చెప్పేసి అధికారులు అంచనా వేస్తున్నారు. రాష్ట్రంలో ముఖ్యంగా నెల్లూరు జిల్లాగా వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో ఈ రోజు మనం ప్రస్తుతం కృష్ణపట్నం సముద్ర తీరంలో ఉన్నాం. చూడొచ్చు, ఇక్కడ అలలు కూడా భారీ ఎత్తున ఎగసిపడుతూ ఉన్నాయి. సముద్రం కసురు మీద ఉందని చెప్పాలి. ఇరవై ఒకటి రాత్రి ఇరవై రెండు ఉదయం వరకు కూడా భారీగా వర్షాలు నెల్లూరు జిల్లాలో మనం కురవడం చూసాము. జిల్లా అధికారుల్ని జిల్లా కలెక్టర్ ఎప్పటికప్పుడు హెచ్చరిస్తూనే ఉన్నారు. లోతట్టు ప్రాంతాల్లో అదేవిధంగా తీర ప్రాంతాల్లో ఉన్న రెవెన్యూ సిబ్బందిని కూడా అప్రమత్తం చేసిన పరిస్థితి. మనకి ఆత్మకూరులో నూట నలభై ఐదు పాయింట్ ఆరు మిల్లీమీటర్ల వర్షపాతం నిన్న నమోదైన పరిస్థితి ఉంది. అయితే ఇప్పుడు కృష్ణపట్నం సముద్ర తీరం కూడా చూస్తే ప్రశాంతంగా ఉంటుంది. ఇక్కడ దాదాపు బురద నీళ్ళను తలపిస్తున్నాయి. కృష్ణపట్నం సముద్ర తీరంలో బురద నీళ్ళను తలపించే విధంగా పెద్ద ఎత్తున భారీగా అలలు ఎగిసి పడుతున్నాయి. ఉదయం తీరం వరకు, తీరం చివరి వరకు కూడా సముద్ర అలలు ఉదయం ఏడున్నర ఎనిమిది సమయంలో మనకి ఇక్కడ మత్స్యకారుల సమాచారం వచ్చిన ప్రకారం తీరానికి కూడా తీరం కూడా కోతకు గురైందనేసి చెప్తున్నారు. దాని తాలూకా ఈ మనం చూస్తే బీచ్ లో కూడా మొత్తం వ్యర్థాలతో నిండిపోయింది కృష్ణపట్నం సముద్ర తీరం. భారీగా అలలు అయితే ఎగిసి పడుతున్నాయి. తీరానికి వేగవంతంగా వస్తున్న అలల్ని మనం చూస్తున్నాము. మామూలుగా కృష్ణపట్నం ఒకటి రెండు లేయర్లుగా అలలు వస్తూ ఉంటాయి, అవి కూడా ఒక మీటర్ ఎత్తుతూ ఉంటాయి. కానీ ఇప్పుడు ప్రస్తుతానికి మనం చూసుకున్నట్లయితే నాలుగైదు మీటర్ల ఎత్తులో అలలు ఆల్రెడీ వస్తున్నాయి. పోలీసు సిబ్బంది కూడా కృష్ణపట్నం సముద్ర తీరంలో ప్రత్యేకంగా గస్తీ నిర్వహిస్తున్నారు. ఎందుకంటే సముద్ర తీరం అంటే మామూలుగా ఉన్నప్పుడు కంటే కొంచెం వర్షాకాలం గంభీరంగా చూడడానికి ఆహ్లాదకరంగా ఉంటుంది. ఇదే క్రమంలో ప్రమాదాలకు కూడా నిలవగా మారే ప్రమాదం లేకపోలేదు. సో కాబట్టి పోలీసు సిబ్బంది, రెవెన్యూ సిబ్బంది ఇప్పటికే అప్రమత్తమయ్యారు. కృష్ణపట్నం సముద్ర తీరాన్ని మనం చూసుకున్నట్లయితే అంతా ఒక భయానక వాతావరణం అయితే నెలకొందని చెప్పాలి. కానీ ఇరవై నాలుగో తేదీకి తుఫానుగా ఈ వాయుగుండం మారబోతుందని చెప్పేసి అధికారులు హెచ్చరించిన నేపథ్యంలో ఇరవై రెండవ తేదీ భారీ వర్షపాతం కురిసింది. ప్రస్తుతానికైతే అల్లకల్లోలంగా మారిన కృష్ణపట్నం సముద్ర తీరంలో బురద నీరునే మనం ఇప్పుడు దాకా చూస్తున్నాం. చాలా నీరు నీట్ గా ఉంటుంది. ప్రస్తుతం ఉన్న వాతావరణం, తాజా వాతావరణ పరిస్థితుల్లో ముత్తుకూరు మండలం కృష్ణపట్నం సముద్ర తీరంలో పరిస్థితి ఈ విధంగా ఉంది. కెమెరా పర్సన్ నాయకుతో విజయకృష్ణ, కృష్ణపట్నం బీచ్ నుంచి.
విద్యుత్ వినియోగదారులకి శుభవార్త. కరెంటు బిల్లు ఎక్కువ వస్తుంది అని బాధపడుతున్నారా? ఏసీ మరియు ఇతర ఎలక్ట్రికల్ గీజర్లు, హోమ్ అప్లయన్సెస్ వాడకంలో పొదుపు చేస్తున్నారా? ఇప్పుడే నిర్ణయం తీసుకోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పీఎం సూర్యఘర్ పథకం ద్వారా డెబ్బై ఎనిమిది వేలు సబ్సిడీతో మరియు వినియోగదారులకు తక్కువ ఖర్చుతోనే బ్యాంక్ లోన్ సదుపాయం, తక్కువ అరవై ఐదు పైసల వడ్డీతో మీరు కట్టే కరెంటు బిల్లును బ్యాంకు ఈఎంఐ కట్టే విధంగా ప్రముఖ కంపెనీలు టాటా, అదానీ, వారీ సోలార్ ఇరవై ఐదు సంవత్సరాల కంపెనీ వారంటీతో ఉచిత డాక్యుమెంట్ ఛార్జీలతో మా సిబ్బంది ద్వారా నిర్ణీత సమయంలో సమకూర్చబడును. కనుక ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. పూర్తి వివరాలకు ఈ క్రింది నంబర్లకు సంప్రదించండి. Double nine eight five two double nine double nine five, nine four nine zero four seven one four seven six, nine one double seven zero three eight six zero four. Terrosol Green Energy Solutions Private Limited Andhra Pradesh అన్ని జిల్లాల్లో అందుబాటులో ఉన్నాయి.